హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇడ్లీ రవ్వ మిగిలిపోయింది అనమాట. సో కొద్దిగా ఉంది. సో అయితే నేను ఏం చేశానంటే సరిపోదని అందులో కొద్దిగా గోధుమ పిండి వేసేసాను. సో గోధుమ పిండి వేసేసి కొద్ది జీలకర్ర, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఇలాగా బోండాల్లా వేసేస్తున్నాను అనమాట. ఇంకెలాగో పిల్లలకి ఈరోజు స్కూల్ హాలిడే కదా, సో అందుకని ఇలా చేస్తున్నాను. సో చాలా బాగా వచ్చాయి క్రిస్పీగా. సో యాక్చువల్లీ పల్లీ చట్నీ చేసేస్తాను, దీనికి కాంబినేషన్ పల్లీ చట్నీ అయితే బాగుంటుంది కదా. సో మీరేం చేస్తున్నారు బ్రేక్ఫాస్ట్ కామెంట్ చేయండి. చూసారు కదా బోండాలు ఎంత క్రిస్పీగా వచ్చాయో. కరెక్ట్గా షేప్ రాలేదు కానీ టేస్ట్ అయితే మటుకు అదిరిపోయింది అసలు, చాలా చాలా బాగా వచ్చాయి. అండ్ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేద్దాం అనుకున్నాను, కానీ పిల్లలు తినరని చెప్పేసి అని నేను పచ్చిమిర్చి అవాయిడ్ చేసేసాను అనమాట. సో ఇలా వేసి పెట్టడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఎప్పుడైనా ఇడ్లీ రుబ్బు మిగిలిపోతే ఇలా కొద్దిగా గోధుమ పిండి వేసి హెల్తీగా ఇలా చేసుకోండి. సో మైదా పిండి కన్నా ఇలా గోధుమ పిండి వేసుకొని చేసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. సో అప్పుడప్పుడు ఇలా ఆయిల్ ఫుడ్ తినడంలో తప్పేం లేదు, డైలీ తినకూడదు కానీ weekly twice once no problem. Thanks for watching. మా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి. Okay, bye.